फुर्सत भी मेरी जान कभी।
ఆకలి అవుతుంది, ఏం చెయ్యాలి? మా ఆవిడ ఊరెళ్ళింది, సిట్టింగ్ వేస్తే ఈ ఐడియా బాగుంది. ఎవరిని గెలకాలి సిట్టింగ్కి? పైన సతీష్ సార్ని గెలుకుదాం. మరి మంచింగ్కి వండుకుందాం. చలో Satish sir, Satish sir, Satish sir.
Sir, నాతో ఏం పని మిట్ట మధ్యాహ్నం సాగొట్టడానికి? సార్.
ఏం సార్ ఇది, ఏడు కొండలు ఎక్కినట్టుంది నాకు.
సార్ ఏంటి దొంగలు అర్ధరాత్రితో మీరే పట్టపగలు వచ్చారు, ఏం సంగతి? మాతో పని పడుతుంది.
ఏం లేదు సార్, మావిడ ఇంట్లో లేదు, ఆకలి అవుతుంది, సిట్టింగ్ వేద్దామా? నేను చికెన్ తెస్తా, మీరు మందు బాటిల్ తెస్తారా?
నేషనల్ బడ్జెట్ ఏమో నాకు, స్టేట్ బడ్జెట్ ఏమో మీకు. న్యాయం కదా సార్?
కొంచెం బడ్జెట్ నీళ్ళు సార్.
అబ్బా తప్పదా దేవుడా. సర్లే కానివ్వండి, మరి ఏం చేద్దాం, పోదాం పండి.
వర్కౌట్ అయింది, వర్కౌట్ అయింది. పదండి సార్, పదండి సార్, పదండి సార్.
చికెన్ తెచ్చాం, తెచ్చిర్రు, మరి వండాలి కదా సార్. కాన్సెప్ట్ పెట్టిర్రు, నేను పడుకున్న పైన స్టార్ట్ చేయాలి కదా సార్. ఇంత లేట్ అయింది సార్, చాలా లేట్ అయింది సార్, ఇప్పటికే పాండి గౌతమ్ సార్.
సార్ అన్నీ తెచ్చుకున్నాం, మరి చికెన్ ఏం చేద్దాం? పకోడీ చేసుకుందామా, దమ్ చేసుకుందామా? ఓ పని చేద్దాం, దమ్ చేసుకుందాం. నాకడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఓకేనా సార్? Dum Chicken చేసుకుందాం.
బాగుంది కదా సార్ ఐడియా, అన్నిటి పనికి వస్తుందిగా. గౌతమ్ సార్ ఐడియానే Gautam sir idea, super sir.
Hi అండి అందరికీ. ఈరోజు మనం Dum Chicken చేసుకునే ప్రక్రియని నేర్చుకుందాం. చాలా తేలిగ్గా సునాయాసంగా ఈ దమ్ చికెన్ని చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. 400 గ్రాముల చికెను, మెంతుపిండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం. మనకి కొన్ని దినుసులు కావాలి: జాజికాయ, జాపత్రి, యాలకులు, అలాగే దాల్చిన చెక్క.
2 ప్యాకెట్ల పెరుగు, 2 చెంచాల కారం, చిటికెడు మెంతిపిండి, పావు చెంచా జీలకర్ర పొడి, 1.5 చెంచా ధనియాల పొడి, 1 చెంచా గరం మసాలా, అల్లం వెల్లుల్లి ముద్ద 2 చెంచాలు, పసుపు అర చెంచా, చిటికెడు రాక్ సాల్ట్ అంటే నల్లుప్పు, మామూలు ఉప్పు మనకి సరిపడా. తర్వాత మొత్తం సరిగ్గా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఖచ్చితంగా ఉండలు కట్టకుండా జాగ్రత్తగా మొత్తం పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇంత నీట్గా కలుపుకోవాలి. చికెన్లో నీసు వాసన రాకుండా ఉండాలి అంటే పసుపు, ఉప్పు, నిమ్మకాయ కలుపుకొని కనీసం ఒక 3 సార్లు చికెన్ని వాష్ చేసుకుంటే నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది కూర వండినప్పుడు. ఇప్పుడు మొత్తానికి కడిగిన చికెన్ని మనం మసాలాలో కలిపేసుకుందాం. చక్కగా కలిపేటప్పుడు ఏంటంటే ప్రతిదీ పర్ఫెక్ట్గా నొక్కాలి, మసాజ్ చేయాలి. అన్నీ చేశాక నిమ్మకాయ రసం పిండుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక 20 నిమిషాలు వదిలేయండి. ఉల్లిపాయల్ని సన్నగా చక్కగా అన్నీ ఒకలాగే తురుముకోవాలి. చూడండి నేను ఎంత చక్కగా కట్ చేస్తున్నానో, స్లోగా నీట్గా. ప్యాన్లో మనం 3 పావుల నూనె తీసుకోవాలి. ఉల్లిపాయల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మసాలా ఐటమ్స్ కూడా వేసేసుకొని దాంతో పాటుగా వేయించేసుకోవాలి. అలా ఉల్లిపాయలు మాడకుండా జాగ్రత్తగా చూసుకొని తర్వాత మనం ఫ్రిడ్జ్లో 20 నిమిషాలుగా ఉంచిన చికెన్ని మనం ప్యాన్లో వేసుకొని ఉడికించుకోవాలి. కానీ జాగ్రత్త అండోయ్, ఇక్కడ ఒక చిన్న చిటికా ఉంది. పొయ్యి ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలా అని ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. ఎక్కువ ఉంటేమో చికెన్ గట్టిగా అయిపోద్ది, తక్కువగా ఉంటేమో చికెన్ బాగోదు.
తర్వాత పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఉడుకుతున్న కూరలో జాగ్రత్తగా మిర్చీలు ఒక అరేంజ్ చేసుకోవాలి. చూడండి, నేను చక్కగా కూరలోకి చక్కగా మిరపకాయల్ని ఎలా పెట్టేస్తున్నానో. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మిరపకాయకి ఆ ఫ్లేవర్ తగిలి కూడా మిరపకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. 15 నిమిషాల తర్వాత కర్రీ యొక్క కలర్ చూడండి ఎంత చక్కగా కలర్ చేంజ్ అయిందో. ఇలా మనం కనీసం ఈ కూర 15 నిమిషాలు దమ్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర చక్కగా తురుముకొని కూరలో వేసేసుకోవాలి. అంతేకాదు కొంచెం పుదీనా కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే పుదీనా వేస్తాను. ఇప్పుడు చూడండి, పుదీనా నేను కూడా కొన్ని వేస్తాను. పుదీనా ఆకులు కూడా వేసేసాను. ఇప్పుడు నేను మొత్తాన్ని కలిపేస్తాను. ఇప్పుడు ఈ పుదీనా ఆకుల ఫ్లేవరు, కొత్తిమీర ఆకుల ఫ్లేవరు చాలా చక్కగా కూరలో పట్టేస్తుంది. కూర చూసారా, అసలు కలరు ఫస్ట్లో పసుపు రంగులో ఉండేది, ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చింది. కర్రీ మనకు కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా కావాలి, టైట్గా ఉంచుకోవాలంటే టైట్గా ఉంచుకోవాలి. మేము వేసిన ప్లాన్ ప్రకారంగా అయితే మాకు కొంచెం గట్టిగానే కావాలనుకోండి. అది బాబా కూర అవ్వకముందు చూస్తేనే నోరు ఊరిపోతుంది. తర్వాత పరిస్థితి ఏంటో. అబ్బా, కర్రీ అయిపోయిందిరా, చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. కర్రీ కూడా చక్కటి కన్సిస్టెన్సీకి మారిపోయింది. ఇప్పుడు రుచి చూసే సమయం వచ్చింది, రుచి చూసేద్దాం. వావ్, చాలా అద్భుతంగా ఉంది. చికెన్ తినడానికి కూడా నోరు ఊరుతుంది, చాలా అద్భుతంగా ఉంది. పీస్ కూడా బాగా ఉడికింది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, కన్సిస్టెన్సీ చాలా బాగుంది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. వండేసా వండేసా వండేసా. అబ్బా, ఎంత టేస్టీగా ఉంది, మామూలుగా లేదు. సార్ గ్లాస్ పెట్టి మందు పోయండి, ఐస్ క్యూబ్స్ వేయండి, సోడా పోయండి సార్. అబ్బా, ఎంత టేస్టీగా ఉంది, అదిరిపోయింది sir.
Sir. Gautam sir, Gautam sir,
అరే తాగండి సార్, పిలుస్తారే సార్.
sir, ఓ Gautam sir.
ఏంటి సార్? మందు బాటిలేదు సార్, చికెన్ వేసి సార్. ఏం సార్ ఇదంతా? ఓ ఏంటి ఇదంతా కలనా, నిజం కాదా?
సార్ మందుబాటు అంటే చికెన్ అంటారు, గ్లాసులు అంటారు, ఏం సార్ వచ్చి అర్ధగంట అయింది, ఏం గెలవరిస్తారు సార్ మీరు అసలు?
ఏ అయ్యో, ఏంటి ఇదంతా కలనా, నిజం కాదా? ఓ.